హాయ్ అండి. రీసెంట్గా కొన్ని వీడియోస్ నుంచి టార్గెట్ చేసి మరీ కామెంట్స్ వస్తున్నాయండి. ఎప్పుడన్నా అత్తయ్యతో కలిసి వీడియో షూట్ చేసినప్పుడు వీడియోస్లో కనిపించినప్పుడల్లా మీరు వాళ్ళతో మాట్లాడట్లేదా, వాళ్ళు మీ వీడియోస్లో కనిపించట్లేదు అంటూ టార్గెట్ చేసి మరీ కామెంట్స్ చేస్తున్నారు. వాళ్ళకి నేను ఈ వీడియోలో సమాధానం ఇద్దాం అనుకుంటున్నాను. అంతేకాకుండా టేస్టీ టేస్టీ బ్రేక్ఫాస్ట్, తర్వాత అత్తయ్యతో కలిసి నా బాండింగ్ ఎలా ఉంటుంది ఫస్ట్ నుంచి కూడా అనేది ఇవాళ వీడియోలో ఉంటుంది. జొన్న రొట్టె, అది రోటీ మేకర్లు చాలామంది రోటీ మేకర్ రివ్యూ ఇవ్వక అంటున్నారు కనుక ఈ వీడియోలో రోటీ మేకర్ రివ్యూతో పాటు హెల్తీ బ్రేక్ఫాస్ట్తో పాటు కొందరికి నేను కామెంట్స్కి రిప్లై ఇస్తూ ఈ వీడియో అనేది ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఇవాళ అయితే అమ్ము తెల్లవారుజామునే లేచిందండి. ఎందుకంటే తనకు ఎర్లీ మార్నింగ్ షిఫ్ట్ ఉందన్నమాట. ఫోర్ థర్టీ కల్లా లేచిందండి. ఐదు ఐదు బావకే స్టార్ట్ అవుతుందంట వర్క్. ఇలా ఉదయాన్నే పిల్లలు లేస్తే తల్లులకి ఎంత ఆనందంగా ఉంటుందో కదండి. కానీ పాపం జాబ్ చేసే వాళ్ళ కష్టాలు ఇలాగనే ఉంటాయేమోనండి.
ఏం చేస్తామండి, సాఫ్ట్వేర్ జాబ్ వల్ల కష్టాలు అలానే ఉంటాయి, షిఫ్ట్స్ ఉంటాయి. మాది సపోర్ట్ ప్రాజెక్ట్ అనమాట. సో నైట్ షిఫ్ట్స్ ఉంటాయి, కొన్నిసార్లు మార్నింగ్ షిఫ్ట్స్ ఉంటాయి. అప్పుడప్పుడు లేస్తూ ఉంటాను. ఇంకా అమ్మ హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట, అమ్మో లేసింది అనేసి ఇంకా బాగా హ్యాపీగా ఫీల్ అవుతుంటుంది.
ఎర్లీ మార్నింగ్ షిఫ్ట్స్ ఉంటే నేను హ్యాపీ అండి. కానీ నైట్ షిఫ్ట్స్ ఉంటే మాత్రము పాపతో పాటు నేను మేల్కోవాల్సిందనమాట.
డాడీ అయినా పడుకుంటాడు కానీ పాపం మా అమ్మ ఉంటుంది, ఏం చేస్తుంది పాపం. అందుకనే
ఇవాళ తను ఎర్లీ మార్నింగ్ లేచింది కదా, తనకు కాఫీ ఇచ్చేద్దాం అనేసి ఇంకా నేను కూడా ఎర్లీ మార్నింగ్ లేచి కొంచెం హెడ్ బాత్ చేయాలి, తర్వాత పూజ చేసే పని ఉంది.
ఇంకా నేను కూడా ఫ్రెష్ అవ్వాలి అన్నట్లు మీరు చాలామంది అడుగుతూ ఉంటారండి, అమ్మ నీ ఫేస్ అలాగే అమ్మ ఫేస్ ఒక పింపుల్ లేదు, మీరు ఏ face wash skin care product use చేస్తుంటారు అని అడుగుతూ ఉంటారు కదా. చాలామందికి తెలిసే ఉంటుంది, మీరు చాలామంది యూస్ చేసే ప్రోడక్టేనండి. మామూలుగా అయితే కనుక పొల్యూషన్ వలన, స్ట్రెస్ వలన మనకు పింపుల్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలా పింపుల్స్ పోగొట్టడానికి నేను అమ్మ ఎప్పటి నుంచో హిమాలయ ప్రోడక్ట్స్ యూస్ చేస్తున్నాము. ఇప్పుడు నేను యూస్ చేసే ప్రోడక్ట్ వచ్చేసి Himalaya purifying neem face wash అండి. It is made with hundred percent naturally derived neem. మనందరికీ తెలుసు కదా వేపాకు యాంటీబ్యాక్టీరియల్గా పనిచేస్తుంది అనేసి.
ఈ హిమాలయ వారి purifying neem face wash ninety nine point nine percent pimple causing బ్యాక్టీరియాని చంపేస్తుంది.
అంతేకాకుండా ఈ face wash clinically proven to reduce pimples. It is soap free and paraben free. ఇది ఫస్ట్ వాష్ నుంచే వర్క్ చేయడం స్టార్ట్ చేస్తుందండి. ఈ హిమాలయ ట్రస్టెడ్ బ్రాండ్ అండి. నేను చాలా ఇయర్స్ నుంచి వీళ్ళ ప్రోడక్ట్స్ యూస్ చేస్తూ ఉన్నాను. ఇది యూస్ చేయడం కూడా చాలా ఈజీ అండి. ఇలా స్మాల్ అమౌంట్ ఆఫ్ ఫేస్ వాష్ని తీసుకొని జెంటిల్గా మసాజ్ చేస్తూ సర్క్యులర్ మోషన్తో కానీ వాష్ చేస్తే సరిపోతుంది. ఈ ఫేస్ వాష్ నేను మార్నింగ్ అండ్ నైట్ యూస్ చేస్తానండి, అందుకే బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉన్నాయి.
This gentle cleanser is designed to remove impurities and help clear pimples.
అందుకే నాకు అమ్మకు ఒక పింపుల్ కూడా ఉండదండి. మీరు చూస్తూనే ఉంటారు కదా. ఈ హిమాలయ వారి ప్యూరిఫైయింగ్ నీమ్ ఫేస్ వాష్ నేను చాలా మందికి రికమెండ్ చేశానండి. బెస్ట్ ఫేస్ వాష్ అనమాట. మీరు ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే అమెజాన్, నైకా, ఫ్లిప్కార్ట్లో అవైలబుల్గా ఉంది. అంతేకాకుండా హిమాలయ అఫీషియల్ యాప్ అండ్ వెబ్సైట్లో కూడా పర్చేస్ చేయొచ్చు. మన డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని కనుక క్లిక్ చేస్తే మీకు గ్రేట్ డిస్కౌంట్స్ ఉంటాయి, ఖచ్చితంగా చెక్ చేయండి. ఇంకా నేను వర్క్ చేసుకుంటుంటే ఇక్కడ అమ్మ హెడ్ బాత్ చేసేసి పూజకు స్టార్ట్ అయిందండి. అమ్మ డైలీ ఇలాగే పూజ చేసుకుంటూ ఉంటుంది. నేను అప్పుడప్పుడు నేను కూడా ఇన్వాల్వ్ అయ్యేసి అన్నీ బాగా చూస్తూ ఉంటాను. చాలా మంచి పాజిటివ్ వైబ్స్ అనమాట మార్నింగ్ మార్నింగ్ ఇలా ఇంట్లో పూజ గదిని ఇలా మంచిగా చూస్తూ ఉంటే.
ఉదయాన్నే ఇలా పూజ గది క్లీన్ చేసేటప్పుడు, పూజ చేసుకునేటప్పుడు నేను ఖచ్చితంగా శ్రీ లలితా సహస్రనామ స్తోత్రాలు అనేది మనము సెల్లులో కానీ లేకుంటే మనము టీవీలో కూడా వస్తుంటాయి కదండి, అలా వింటూ కనుక మనం పూజ చేసుకుంటున్నాం అనుకోండి, ఒక పక్క శ్రీ లలితా సహస్రనామాలు ఆ వీడియో వింటడమే కాకుండా మనము నోటితో పలుకుతూ కూడా మనం పూజ చేసుకోగలుగుతాము. అంతేకాకుండా అమ్మవారి స్తోత్రాలు మనము నోరారా పలుకుతే మనకు చాలా మంచిగా అనిపిస్తుందండి. అందుకనేసి నేను ఒక పక్క వింటూ, ఒక పక్క నాకు వచ్చిన స్తోత్రాలు అవే పాడుకుంటూ కూడా నేను పూజ అనేది చేస్తుంటాను. ఇంకా నిత్య పూజ అంటూ ఇలాగనే ఉంటుందండి. డైలీ నేను దీపాలు అయితే క్లీన్ చేయను అనమాట. సోమవారం రోజు అలాగనే గురువారం రోజు పూజా సామాగ్రి అంతా, దేవుడి దగ్గర ఉన్న పూజా సామాగ్రి అంతా క్లీన్ చేస్తుంటాను. ఇంకా మిగతా రోజులలో ఇదిగోండి ఇలా ఒక టిష్యూ పేపర్ తీసుకునేసి ఆయిల్ అంది ఉంటుంది కదండి, ముందు రోజు వెలిగించిన దీపాలలో ఆయిల్, తర్వాత ఆయిల్తో పాటు నేను కొంచెం జవాది పౌడర్ అంది వేసింటానండి. అదంతా ఒక టిష్యూ పేపర్తో నీట్గా తుడిచేసి అందులోనే మళ్ళీ ఆయిల్ పోసేసి ఒత్తులు వేసి పూజనే చేస్తుంటానండి. కొందరైతే డైలీ దీపాలు కూడా క్లీన్ చేసేసి పూజ చేస్తుంటారు. మాకైతే అత్తయ్య చెప్పడం ఏంటంటే అండి, వారానికి ఒకసారి, మామూలుగా అయితే ప్రతి శనివారం రోజు మాత్రమే దీపాలను కూడా క్లీన్ చేసి దేవుడి గదిని, దేవుడి పటాలన్నింటినీ క్లీన్ చేసి పూజ చేయాలని చెప్తుందండి. ఇప్పుడంటే మనము రెండు సార్లు అలా నేను దీపాలను క్లీన్ చేసి పూజ చేస్తాను. కానీ చాలామంది డైలీ కూడా దీపాలు క్లీన్ చేసేసి పూజ చేస్తుంటారు. ఎవరి సాంప్రదాయాలు ఎవరి అలవాట్ల ప్రకారం అలా పూజ చేయొచ్చండి. ఇంకా నేను అమ్ము అయితే మాత్రము ఏడు శనివారాల వ్రతము పూజ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నామండి. ఆ పూజ గురించి డీటెయిల్గా నాకైతే అంతగా క్లియర్గా తెలియదు, తెలుసుకునేసి పూజ చేయాలి అనుకుంటున్నాము. మీకు ఎవరికన్నా ఆ పూజ గురించి డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ తెలిసింటే కామెంట్ సెక్షన్లో తప్పకుండా మాకు తెలియజేయండి. మేము మీరు చెప్పిన విధంగా పూజని స్టార్ట్ చేస్తాము. నేను అమ్ము ఇద్దరం కలిసేసి స్టార్ట్ చేయాలి. ఈ వ్రతం అయిపోయిన తర్వాత తిరుపతికి వెళ్ళాలి అనుకుంటున్నామండి, ఆ దేవుని దయ. ఇంకా ఇదిగోండి పూజ అయితే అయిపోయింది. ఇప్పుడే ఎండ అనేది పూజ గదిలోకి వస్తూ ఉంది.
మనసుకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. అసలుకి ఎంత ప్లెజెంట్గా అనిపిస్తుందంటే శ్రీ లలిత సహస్రనామాలు వింటూ ఉంటే కదా, మీ అందరికీ తెలిసే ఉంటుందిలేండి. ఇంకా ఇది చూడండి బట్టలు నేను ఐరన్కి ఇచ్చానండి అన్నీ. ఉదయాన్నే నాన్ వెజ్, ఫిష్, తర్వాత కూరగాయలు అన్నీ ఎర్లీ మార్నింగ్ వస్తుంటాయి అనమాట. అందుకని బయట పచ్చాపలు పచ్చాపలు అని పిలుస్తున్నారు. ఇంకా నేను ఐరన్కి ఇచ్చిన బట్టలన్నీ వచ్చేయండి. ఇది చూడండి ఇలాగనే ఉన్నాయి. ఎందుకంటే మా వారివి అలాగనే మా బాబు ఇద్దరివి ప్యాంట్ల సైజు కొంచెం హైట్ అన్నీ ఒకే రకంగా ఉంటాయి అన్నమాట, ప్యాంట్లు కలర్స్ అందు. అందుకనేసి నాకు తీయడానికి వీలవ్వదు. అందుకని ఎవరి వాళ్ళు సపరేట్ చేసుకున్నాక విష్ణు అయితే వాడు కబోర్డ్లో పెట్టేసుకున్నాడు. ఇంకా మా వారివి నేనైతే కబోర్డ్లో సెట్ చేయాలి. కిచెన్ రూమ్లోకి వచ్చాను. ఇంకా కాఫీ ప్రిపేర్ చేయాలండి. అత్తయ్య మార్నింగే లేచి బయట కూర్చోందనమాట. ఇంకా మార్నింగ్ మార్నింగే కూరగాయలు వచ్చేయండి. ఇలా బీరకాయలు, తర్వాత కాకరకాయలు, అట్లా బెండకాయలు కూడా తీసుకున్నాను. ఇవాళైతే బీరకాయ జొన్న రొట్టె మా బ్రేక్ఫాస్ట్. ఇంకా పాలు వచ్చాయి. ఫస్ట్ పాలు స్టవ్ మీద పెట్టేస్తాను.
ఇంకా పాలు కాగుతున్నాయండి. పాలు కాగిన తర్వాత వెంటనే కొంచెం పిండి తడిపి పెట్టామనుకోండి, కొంచెం హీట్ ఎక్కువగా ఉంటుంది కదా పిండి, కొంచెం చల్లారిన తర్వాత జొన్న రొట్టె చేసే టైంకల్లా తొందరగా అవుతుంది పని అనేసి జొన్న రొట్టె బీరకాయ పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఎంతమందికి కాంబినేషన్ ఇష్టం తప్పకుండా comment చేయండి. కొన్ని పాలు పోసి కనుక మనం ఇలా ఉండండి ఉండండి కొన్ని పాలు పోసి కనుక మనం బీరకాయ పులుసు ప్రిపేర్ చేసామనుకోండి చాలా కమ్మగా ఉంటుంది. ఇలా జొన్న రొట్టె లెగ్ కానీ, అన్నం లెగ్ కానీ, చపాతీ లెగ్ కానీ తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీరు ఎలా ప్రిపేర్ చేస్తారని కూడా నాకు కంపల్సరీగా comment చేయండి. మీరు చేసినట్టుగా నేను ట్రై చేస్తాను. ఫస్ట్ అయితే ఇదిగోండి రొట్టె మిషన్ ఉంది కదండి ఇంట్లో. రొట్టె మిషన్లో మనం జొన్న రొట్టెలు ప్రిపేర్ చేయాలంటే బాగా నీళ్లు ఉడకాలన్నమాట. నీళ్లు ఉడికి కొంచెం ఉప్పు అలాగే కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసి బాగా నీళ్లు మరిగేటప్పుడు మనం జొన్న పిండి వేసి బాగా మిక్స్ చేసి పిండి బాగా వేడి అవుతుంది చూడండి, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన దించి పూర్తిగా చల్లారిన తర్వాత పిండిని బాగా మిక్స్ చేసి అప్పుడు రోటి మేకర్లు పెడితే అతుక్కోకుండా వస్తుందండి. రొట్టె మేకర్ ఉన్న వాళ్ళకి తెలిసే ఉంటుంది. ఒకవేళ తీసుకొని సరిగా రావట్లేదు అక్క అని చాలామంది అంటుంటారు కదా, వాళ్ళకి బెస్ట్ అనమాట. ఆల్రెడీ ఒక షార్ట్ కూడా మీకు షేర్ చేశాను, కావాలంటే చెక్ చేయండి. ఇంకా పాలు కాగాయి, అదే పొంగు వచ్చాయి. ఇటువైపు ఏమో కాఫీకి పెట్టేశాను. కాఫీ అయ్యే లోపల ఇక్కడ రొట్టె పిండి కూడా కలుపుకోవచ్చు కదా, ఎక్కువసేపు నిల్చోకుండా అనమాట, తొందర తొందరగా పనులు.
ఒకవైపేమో అత్తయ్యకు నాకు కాఫీ ప్రిపేర్ చేస్తూ ఇంకోవైపేమో జొన్న రొట్టె కోసం అనేసి పిండి కలుపుతున్నానండి. ఇంకా ఇంట్రోలో చెప్పినట్టుగా కొన్ని రీసెంట్ వీడియోస్ నుంచి ఎక్కువగా టార్గెట్ చేసినట్టుగా కామెంట్స్ అనేది వస్తున్నాయండి. మీరు ఎక్కువగా అత్తయ్య గురించే మాట్లాడుతుంటారు, మీరు ఎక్కువగా అత్తయ్యతో బాండింగ్ గురించే చెప్తుంటారు, అత్తయ్యని చూపిస్తుంటారు, మీ వాళ్ళని చూపియరా, మీ వాళ్ళతో మీకు గొడవలా, మీ రిచ్నెస్సే మీకు గొడవల కారణమా అన్నట్టుగా కామెంట్స్ అనేది వస్తున్నాయండి. వాటి గురించి నేను చదవకుండా ఏముండను కదండి. ఖచ్చితంగా చదివినా కూడా నేను రిప్లై ఇవ్వట్లేదు అంటే కామెంట్ చేసిన వాళ్ళు తప్పకుండా అర్థం చేసుకునే ఉండాలి కదా. ఇంకా ఈ మ్యాటర్ గురించి నేనంటూ మాట్లాడదలుచుకోలేదండి. అందరికీ అన్ని అదృష్టాలు ఉండవు. చాలామంది హండ్రెడ్ పర్సెంట్లో కనీసం ఎయిటీ పర్సెంట్ వరకు కూడా అందరూ ఆడపిల్లలకు అదృష్టం అనేది ఉండదు కదా. దాని గురించి నేను ఎక్కువ ఎవరి గురించి ఏది బ్లేమ్ చేయదలుచుకోలేదు, ఎవరి గురించి ఏమి మాట్లాడదలుచుకోలేదు. అంతే అండి. ఫస్ట్ నుంచి కూడా అత్తయ్య మామయ్య నన్ను కన్న కూతురు లెక్క చూసుకున్నారు కనుక నేను కూడా అత్తయ్యను మామయ్యను మా తల్లిదండ్రుల లెక్కనే భావిస్తాను. అత్తయ్యను అలాగనే నా కన్న తల్లి లెక్క చూసుకుంటానండి. అదండి కామెంట్ చేసిన వాళ్లకు నా సమాధానము.
ఇదిగోండి ఇంకా బీరకాయ తాలింపు కూడా వేసాను అనమాట. ఏం లేదండి, మామూలుగా మనం పులుసు కూరలు తాలింపు ఎలా వేస్తామో అలా ఆనియన్స్ టొమాటోస్ అన్ని వేగిన తర్వాత బీరకాయ ముక్కలు వేసి తగినంత సాల్ట్ అనేది వేస్తున్నాను.
బీరకాయ పులుసులో వెంటనే నీళ్ళు అనేది వేయకూడదండి. కొంచెం ఈ బీరకాయల్లోంచి వాటర్ అనేది బయటకు వస్తుంది కదా, ఆ తర్వాత చూసుకునేసి నీళ్ళు అనేది వేసుకోవాలి. అప్పుడు మసాలా ధనియాల పొడి, కొబ్బరి పొడి అన్నీ వేసుకుంటే సరిపోతుంది. రోటీ మేకర్లో జొన్న రొట్టెలు. రొట్టె చేయడం వచ్చిన వాళ్ళకైతే కనుక ఇది వేస్ట్ అండి. ఎక్కువ ఫ్యామిలీ మెంబర్స్ ఉండి ఎక్కువగా రొట్టెలు చేస్తుంటారు చూడండి, వాళ్ళకైతే బెస్ట్. రొట్టెలు రాని వాళ్ళకు కూడా బెస్ట్. అంతా పిండి అంతా మనమే కలపాలి. ఏమంటే ఓన్లీ తట్టే పని లేకుండా ఇది ఇందులో రౌండ్గా వస్తాయి, అదొక్కటే. ఇంకా రొట్టెలు కూడా అన్నీ రెడీ అయిపోయాయండి. లాస్ట్ రొట్టె స్టవ్ మీద ఉంది. ఇంకా కర్రీ కూడా స్టవ్ ఆఫ్ చేసి పాలు పోసాను. హెల్త్కి చాలా మంచిది. తక్కువ ఆయిల్తో తక్కువ మసాలాలతో టేస్టీ టేస్టీగా ఉండేటట్టుగా బీరకాయ పులుసు, జొన్న రొట్టె జొన్న రొట్టె మా బ్రేక్ఫాస్ట్.
బ్రేక్ఫాస్ట్.
ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత కిచెన్ అంతా కూడా నీట్గా తుడిచిపెట్టేసానండి. అదండి వాళ్ళ వీడియో. వీడియో అయితే మీ అందరికీ యూస్ఫుల్ అయి ఉంటుంది, అలాగే నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్లో. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే రెసిపీస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.